Breaking news, breaking news, breaking news. MRPS అధినేత మందకృష్ణ మాదిగ గారికి ఈరోజు కేంద్ర ప్రభుత్వం పద్మశ్రీ అవార్డు ప్రకటించింది. ప్రజా వ్యవహారాల విభాగంలో కృష్ణమాదిగ గారికి పద్మశ్రీ అవార్డు వరించింది. 30 సంవత్సరాలుగా ఎస్సీ వర్గీకరణ కోసం, అదేవిధంగా సమాజంలో పేద వర్గాల కోసం అనేక ఉద్యమాలు చేసిన నాయకుడికి సరైన గౌరవం దక్కిందని అనుకోవచ్చు. ఏది ఏమైనప్పటికీ ఈ సంవత్సరం కృష్ణమాదిగ గారికి పద్మశ్రీ రావడం చాలా ఆనందదాయకం. ఈ నేపథ్యంలో మనం ప్రస్తుతం గుంటూరు జిల్లాలో MRPS జిల్లా కార్యాలయంలో ఉన్నాం. జిల్లా కార్యాలయంలో ఉన్న మన నాయకులతో కలిసి స్వీట్స్ పంచుకునే పనిలో మనం ఉందాం. శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. వర్ధిల్లాలి కృష్ణమాదిగ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి కృష్ణమాదిగ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
చాలా ఆనందదాయకం. ఇలా స్వీట్లు పంచుకుంటూ మా ఆనందాన్ని తెలియజేస్తున్నాం. మీరు కూడా మీరు ఎక్కడున్నా సరే ఈ ఆనందాన్ని నలుగురితో పంచుకోండి, సమాజంతో పంచుకోండి. కృష్ణమాదిగ ఉద్యమాన్ని ప్రపంచం చూడబోతుంది. రేపటి నుంచి ఈయన ఎవరు, ఈయన ఎక్కడి నుంచి వచ్చాడు, ఈయన చేసిన ఉద్యమం అనేది ఖచ్చితంగా ట్రెండింగ్లో ఉండబోతుంది. ఇప్పుడే మనకి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ట్విట్టర్లో మెసేజ్ చేశారు. కృష్ణమాదిగ గారికి సోదరుడు మందకృష్ణ గారికి పద్మశ్రీ అవార్డు రావడం చాలా సంతోషకరమని ఆంధ్రప్రదేశ్ సీఎం నారా చంద్రబాబు నాయుడు ఇప్పుడే మనకి ట్విట్టర్ ద్వారా శుభాకాంక్షలు తెలియజేసిన సందర్భం మనకి కనబడుతుంది.
వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి గౌరవ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.